మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Hi, hello, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. రేపైతే ఏప్రిల్ ఎనిమిదవ తేదీ అయితే గ్రంధి యానాది శెట్టి గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ ప్రారంభోత్సవం అయితే జరగబోతుంది. అందులో భాగంగా అయితే ఈరోజు ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు తటవర్తి రమేష్ గారి నివాసం దగ్గర అయితే మనం ఉన్నాము. సో వారిని కూడా కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం ఇప్పుడు చేద్దాం. సార్ చెప్పండి, రేపు ఏప్రిల్ ఎనిమిదవ తేదీ గ్రంధి యానాది శెట్టి గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ అనేది అంగరంగ వైభవోపేతంగా అయితే జరగబోతుంది. ఇది ఆర్యవైశ్యులకి ఒక వరం అనే మనం చెప్పుకోవాలి. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
మా కావలిలో రేపు ఈ కాంస్య విగ్రహం ఏర్పాటు మన కావలి ఎమ్మెల్యే గారు ఆ రోజు చెప్పిన ఎలక్షన్ ముందు చెప్పిన మాట ప్రకారం ఈరోజు ఆయన సొంత నిధులతో యానాశెట్టి గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడం మా కావలి ఆర్యవైశ్యుల అదృష్టంగా భావిస్తున్నాం మేము. అదేవిధంగా రేపు అనే రోజు ఒక ఒక దసరా పండగలాగా ఫీల్ అవుతున్నాం.
ఓకే, రేపు ఏ ఏ కార్యక్రమాలు జరగబోతున్నాయి సార్?
రేపు కాంస్య విగ్రహము ఊరేగింపుగా వచ్చి కాంస్య విగ్రహం దగ్గరికి వచ్చి విగ్రహ ఆవిష్కరణ, అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అదేవిధంగా మండల స్థాయి నాయకులు, అదేవిధంగా గ్రామ స్థాయి నాయకులు, ప్రజలు అందరూ పాల్గొంటారు. యానాశెట్టి గారి గురించి కూడా అక్కడ మాట్లాడుకోవడం జరుగుతుంది.
గ్రంధి యానాది శెట్టి గారితో మీకున్న అనుబంధం ఎలాంటిది? అసలు విగ్రహం పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటారు?
మా కావలిలో యానాశెట్టి గారు రాష్ట్ర స్థాయి, దేశ స్థాయిలో పొట్టి శ్రీరాములు గారు ఏ విధంగానో కావలిలో యానాశెట్టి గారిని ఒక పొట్టి శ్రీరాములుగా భావిస్తారు.
ఓకే,
కావలి పట్టణ ప్రజలు కానివ్వండి, కావలి నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, నెల్లూరు జిల్లా ప్రజలు కానివ్వండి, అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉన్న ఆర్యవైశ్యులు అందరూ కూడా, రాష్ట్ర స్థాయిలో ఉండే ఆర్యవైశ్యులు అందరూ కూడా, అదేవిధంగా కావలి నియోజకవర్గంలో కుల మతాలకు అతీతంగా ఒక ఆర్యవైశ్యులకే కాకుండా ఇతర కులాలకి, ఇతర కమ్యూనిటీలు అందరికీ కూడా ఆయన సేవ చేశారు.
ఓకే, ఓకే,
ఆయన ఏ రోజు కూడా నిరాడంబరంగా, ఆడంబరంగా కాకుండా నిరాడంబరంగా ఒక స్కూటర్ మీద తిరుగుతూ ఒక పోలీస్ స్టేషన్కి అయితేనేమి, ఒక రెవెన్యూ ఆఫీస్కి అయితేనేమి, అన్ని డిపార్ట్మెంట్లకు కూడా ఆయన బండి మీద ఎక్కించుకొని ఎక్కడ రిక్షా ఖర్చు కాదు కదా, ఆటో ఖర్చు కూడా లేకుండా ఎవరైతే బాధితులు ఉంటారో ఆ బాధితులందరినీ కూడా ఆయన ఆయన స్కూటర్ మీద ఎక్కించుకొని ఆఫీసులకు వెళ్ళి అధికారులతో మమేకమై వాళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కరించడం జరిగింది.
Okay okay
అటువంటి నాయకుడు ఈరోజు మరలా అటువంటి నాయకుడిని మనం కృష్ణారెడ్డి గారిలో చూసుకుంటున్నాం.
ఓకే
అదే యానాశెట్టి గారి ఆశయాల్ని కృష్ణారెడ్డి గారు ఒక్కరే ఫుల్ఫిల్ చేయగలరు. ఎందుకంటే వాళ్ళిద్దరికీ ఉన్న అవినాభావ సంబంధం కూడా అటువంటిది. వాళ్ళిద్దరూ డిస్కస్ చేసుకునేటప్పుడు పొలిటికల్ డిస్కషన్లో కూడా ఇద్దరి ఒకే రకంగా మ్యాచ్ అవుతూ ఉంటాయి, ఆయన ఆలోచనలు కానీ ఈయన ఆలోచనలు కానీ.
ఓకే
అందువల్ల కృష్ణారెడ్డి గారు యానాశెట్టి గారి లోటుని పూడ్చగలరు.
ఓకే
అది మేము యానాశెట్టి గారు చనిపోయిన తర్వాత కృష్ణారెడ్డి గారు పొలిటికల్గా ఎమ్మెల్యే గారు కావడం ఈ నియోజకవర్గ ప్రజలకి నా వ్యక్తిగత ఒక అదృష్టంగా భావిస్తున్నాను.
ఓకే మీకు ఏ ఏ విధమైన రిలేషన్షిప్ ఉంది గ్రంధి యానాది శెట్టి గారితో?
యానాశెట్టి గారితో మా రిలేషన్ ఏమిటంటే, కృష్ణారెడ్డి గారు ఎప్పుడు యానాశెట్టి గారి ఇంటికి వెళ్తున్నా కూడా కృష్ణారెడ్డి గారితో నేను వెళ్ళేవాడిని.
ఓకే
యానాశెట్టి గారు కానివ్వండి, కృష్ణారెడ్డి గారు కానివ్వండి, మేము ముగ్గురం కూడా కొన్ని సంవత్సరాల పాటు కలిసి కలిసి తిరగడం జరిగింది.
ఓకే
ఆ తిరిగిన కూటంలో వాళ్ళిద్దరూ పొలిటికల్గా మాట్లాడుకుంటూ ఉంటే నేను ఒక సామాన్య ప్రజలుగా వింటూ ఉండేవాడిని. అటువంటి సందర్భాల్లో వాళ్ళిద్దరి కలయికలో వాళ్ళిద్దరి డెవలప్మెంట్స్ విషయాల్లో కానివ్వండి, అదేవిధంగా యానాశెట్టి గారు చనిపోయే ముందు కృష్ణారెడ్డి నేను నిన్ను ఎమ్మెల్యేగా చూడాలి అంటే, అన్న నీకోసం నా ఆఫీసులో ఒక క్యాబిన్ తయారు చేస్తాను, సపరేట్ క్యాబిన్ తయారు చేసి ఆ క్యాబిన్లో నువ్వు కూర్చోవాలి.
okay ఓకే
పేరుకి నేను ఎమ్మెల్యే అయినా కూడా ఈ కావలి టౌను, కావలి నియోజకవర్గంలో ఉన్న డెవలప్మెంట్స్ విషయాల్లో కానివ్వండి, ఏవైనా కూడా మీ మాట, మీ ఆశయాల్ని నేను కొనసాగిస్తాను. మీరు కొంచెం వయసు అయిపోయింది కాబట్టి తిరగలేకున్నారు కాబట్టి మీకు సపరేట్గా ఒక కారు పెట్టి మీ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి ఆ క్యాబిన్లో కూర్చొని మీరు నాకు సలహాలు, సూచనలు, నాకు రాజకీయ సలహాదారుడుగా మీరు ఇచ్చే సలహాలు నేను పాటిస్తాను. అదేవిధంగా నీ శిష్యుడిగా నేను నువ్వు అనుకున్నవన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తానని చెప్పడం కూడా జరిగింది ఎలక్షన్ ముందు.
ఓకే ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో అయితే రేపు కార్యక్రమం అంతా కూడా జరగబోతుంది. ప్రజలందరూ కూడా ఎంతో ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
నేనైతే రేపు ఒక పండగ వాతావరణం మాకు కావాలి. ఒక మంచి నాయకుడు, ఒక నిరాడంబరమైన నాయకుడు, ఆ నాయకుడి కాంస్య విగ్రహాన్ని మా కృష్ణారెడ్డి గారు పెట్టడం, మా ఎమ్మెల్యే గారు చాలా అదృష్టంగా మా కావలి మండల ఆర్యవైశ్య సంఘం తరపున నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఓకే
ఆయన చేతులెత్తి దండం పెడుతున్నాను నేనైతే. అటువంటి నాయకుడిని మా ఒక ఆర్యవైశ్య ఆర్యవైశ్యులకే కాకుండా ఈ ఈ కావలి ప్రజల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చాలా ఇష్టమైన వ్యక్తి.
ఓకే
అటువంటి ఇష్టమైన వ్యక్తిని కృష్ణారెడ్డి గారు కాంస్య విగ్రహం పెట్టడం చాలా చాలా ఆనందంగా భావిస్తూ ఉన్నాం మేము.
ఓకే సార్, మీరు ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, అదేవిధంగా కాంస్య విగ్రహానికి సంబంధించి గ్రంధి యానాది శెట్టి గారు కూడా ఎంతో మందికి ఎన్నో సేవలు చేస్తున్నారు. అలాంటి వ్యక్తికి కాంస్య విగ్రహం పెట్టడం అనేది మీరు ఏ విధంగా చూస్తున్నారు?
మా కృష్ణారెడ్డి గారికి నేను అదే చెప్తున్నాను, ఆయన సొంత నిధులతోటి కృష్ణారెడ్డి గారు ఎలక్షన్ ముందు ఏ మాట అయితే చెప్పారో ఆ మాటని అతి తక్కువ సమయంలో కావలి ప్రజలకి ఆయన కాంస్య విగ్రహాన్ని అంకితం చేస్తున్నారు.
ఓకే ఓకే
నిజంగా చాలా గొప్ప విషయం ఇది. కృష్ణారెడ్డి గారికి మా ఆర్యవైశ్యులు రుణపడి ఉంటాం మేము.
ఓకే
కావలి మండల ఆర్యవైశ్య సంఘం తరఫున నేను మాటలో చెప్పలేను, ఆయనకి ఏ విధంగా కృతజ్ఞతలు తెలపాలో కూడా నాకు మాటలు రావట్లేదు.
ఓకే
నిజంగా మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం, గర్వంగా ఫీల్ అవుతున్నాం మేమందరం కూడా ఆర్యవైశ్యులు.
okay
అదేవిధంగా కావలి నియోజకవర్గ ప్రజలు కూడా ఒక ఆర్యవైశ్యులే కాకుండా కుల మతాలకు అతీతంగా అందరూ కూడా కృష్ణారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఎక్కడ చూసినా, ఏ సెంటర్లో చూసినా, ఏ టీ అంగళ్ళ దగ్గర చూసినా, ఎక్కడ చూసినా కూడా ఇదే సబ్జెక్ట్. కృష్ణారెడ్డి గారు చాలా గొప్ప వ్యక్తి, ఆయన విగ్రహం పెట్టడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం అని చెప్పి ప్రతి ఒక్కరు డిస్కస్ చేసుకుంటా ఉంటే మా ఆనందానికి అవధులు లేవు.
ఓకే
కృష్ణారెడ్డి గారికి రెండు చేతులైతే దండం పెడుతున్నాం.
Thank you sir. Sir, రేపు ఏప్రిల్ ఎనిమిదో తేదీ జరగబో గ్రంధి యానాది శెట్టి గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ కోసం ప్రేక్షకులందరినీ కూడా ఆహ్వానిస్తారా మా తరపున, మీ తరపున?
కావలి మండల ఆర్యవైశ్య సంఘం తరపున ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు కూడా షాపులు మూసుకొని కొంత సమయాన్ని మన యానాశెట్టి గారి కోసం, ఒక మంచి నాయకుడి కోసం, ఇంకొక మంచి నాయకుడు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. కాబట్టి ఈ అవకాశాన్ని మనందరం కూడా సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి ఒక్కరం కూడా రెండు గంటల నుంచి మూడు గంటలు టైం కేటాయిస్తే మనందరం కూడా హ్యాపీగా ఉంటుంది. ఆయనకి నివాళులు అర్పించితే ఆయన హ్యాపీగా ఉంటుందని నా అభిప్రాయం.
సార్, దాదాపు ఎన్ని గంటల నుంచి ప్రారంభం అవ్వచ్చు సార్ విగ్రహ ఆవిష్కరణ అనేది?
మొత్తం కూడా ఈ ఈ ప్రాసెస్ అంతా కూడా టూ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతూ ఉంది.
Morning two o'clock.
మధ్యాహ్నం రెండు గంటలకు స్టార్ట్ అవుతుంది.
ఓకే
విగ్రహావిష్కరణ మూడు గంటలకి అని చెప్పి ఎమ్మెల్యే గారు అంటున్నారు.
okay
అదే టైంకి విగ్రహావిష్కరణ జరుగుతుంది.
okay sir, thank you very much sir.
మా నమస్తే అమ్మా.
సో చూస్తున్నారు కదండి, ఏప్రిల్ ఎనిమిదో తేదీ జరగబో గ్రంధి యానాది శెట్టి గారి విగ్రహ ఆవిష్కరణ అనేది ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే జరగబోతుంది. ఈ కార్యక్రమానికి సంబంధించి ఎంతో మంది టీడీపీ నాయకులు, ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు, ఆర్యవైశ్యులు, అదేవిధంగా గ్రంధి యానాది శెట్టి గారి అభిమానులు ఇంకా ఎంతో మంది కూడా అక్కడికి విచ్చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గ్రంధి యానాది శెట్టి గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ కోసం అయితే ప్రతి ఒక్కరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని అయితే విజయవంతం చేయాలని CMD NEWS బృందం నుంచి అయితే ప్రత్యేకంగా కోరుకుంటూ ఉన్నాము. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు తటవర్తి రమేష్ నివాసం దగ్గర నుంచి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.